హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ బుధవారం అండి. బయట నుంచి అరైవల్స్ పదిహేడు వేల బస్తాలు వచ్చినాయి. మొత్తం మీద ఒక అరవై నుంచి డెబ్బై వేల మధ్యలో పెట్టింటారు. క్వాలిటీలు బెస్ట్, డీలక్స్, సూపర్ డీలక్స్ రకాలు మార్కెట్లో బాగా తక్కువ ఉన్నాయి. ఆ రకాలే కావాలని తిరుగుతున్నారు. మిగతాయి మొత్తం స్టడీ మార్కెటే. ఈ సూపర్ డీలక్స్, డీలక్స్ రకాలకే కావాలని చాలామంది తిరుగుతున్నారు. ఆ రకాలు లేవు పెద్దగా. మిగతా రకాలు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, సిఎఫ్, బిఎఫ్ రకాలు ఎక్కువ కనబడుతున్నాయి. అవన్నీ స్టడీ మార్కెటేనండి మార్కెట్. ఇంకా మార్కెట్ రిపోర్ట్కి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ఎప్పట్లాగే కర్నూలు డీడీలు వచ్చేసి బిఎఫ్లు, సిఎఫ్లు పెట్టారండి. ఆరు వేల నుంచి ఎనిమిది వేలు దాకా అడుగుతున్నారు బిఎఫ్లు, సిఎఫ్లు. కొద్దిగా కలర్ డార్క్ అయిపోయినాయి. ఈ సంవత్సరానికి అయితే మీడియాలు పదివేలు దాకా చూశాను. మీడియం బెస్ట్లే శుద్ధమైన క్వాలిటీ పన్నెండు వేలు అడుగుతున్నారంట. రైతు పదమూడు వేలు అయితే ఇవ్వమంటున్నాడు. మీడియం బెస్టే బాగుంది క్వాలిటీ, కలర్ నిండు కలర్ ఉంది. డీలక్స్ చూశాను పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు దాకా చూశాను Kurnool D D. One zero eight one ఉంది కానండి, ఒక లాటు డార్క్ కలర్ ఉంది. మన కావలి ఏరియా అయ్యి బాగా డార్క్ అయిపోయింది. పదివేలు అడిగారంట, పదివేలకి ఇవ్వని అంటున్నారు. కలర్ మాత్రం బాగా డార్క్ అయిపోయిందండి. అవి అంతే కావలి ఏరియా అయ్యి మరీ డార్క్ అయిపోతాయి కలర్. నంబర్ ఫైవ్ విషయానికి వస్తే ఇవాళ కౌంటర్ సేల్ రకాలు లేవు. కౌంటర్ సేల్ రకాలు ఉంటే పద్నాలుగు వేలు ఈజీగా వేస్తారు. మామూలుగా బిఎఫ్లు, సిఎఫ్లు ఉన్నాయి, అవి మీకు తెలుసు సీడ్ రకాలు. సిఎఫ్లు రెండు వేల ఇరవై మూడులో ఐదు వేల నుంచి ఏడు వేలు దాకా కొంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో బిఎఫ్ రకాలు మాత్రం ఏడు వేల నుంచి తొమ్మిది వేలు దాకా కొంటున్నారు. అవి ఏ అయినా కానీ సీడ్ రకాలు రకాన్ని బట్టి పోతున్నాయి. కలరు తిరిగిపోయింది, డార్క్ కలరు, కలరు బాగున్న దాన్ని బట్టి కొంటున్నారు రేట్లు. ఇక నంబర్ ఫైవ్ రెగ్యులర్గా మనకు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు ఉంటాయి. మీడియాలు ఉన్నాయి ఎనిమిది వేల నుంచి పదివేలు లోపు అడుగుతున్నారు. మీడియం బెస్ట్లు ఉన్నాయండి అక్కడక్కడ పదివేల ఐదు వందలు, పదకొండు వేలు అడిగారు. బెస్ట్ డీలక్స్ వాళ్ళు ఎక్కడ కనపడలేదు. బెస్ట్ చూశాను పన్నెండు వేలు సైజ్ తక్కువ ఉంది, బాగా సైజ్ తక్కువ అని నిండు రంగు ఉంది. బెస్ట్ కింద వచ్చింది, సైజ్ తక్కువ ఉంది. నంబర్ ఫైవ్ కౌంటర్ సేల్ రకాలు అయితే లేవండి. త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్లు మీడియాలు ఎనిమిది వేల నుంచి పదివేలు దాకా ఉంటే మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు దాకా కొన్నారు, పదకొండు వేలు పన్నెండు వేల మధ్యలో శుద్ధమైన రకాలు. బెస్ట్ పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు అండి. బెస్టే పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ పదమూడు వేల ఏడు వందల నుంచి పద్నాలుగు వేలు అండి టాప్ క్వాలిటీ. నేను చూసింది చెప్పాను మీకు. ఇక double five three one Syngenta బ్యాడ్కి కర్ణాటక ఎక్కువ తగులుతున్నాయి. సిఎఫ్ రకాలు ఆరు వేల నుంచి ఏడు వేలు కొన్నారండి సిఎఫ్ రకాలు. బిఎఫ్ అయితే మాత్రం ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు దాకా కొన్నారండి బిఎఫ్ తెలపర రకాలు తిరిగిపోయిన రకంగా. ఇక ఈ సంవత్సరానికి వస్తున్నాయి కర్ణాటక మీడియం బెస్ట్ రకాలు పదివేలు దాకా కొన్నారు. బెస్ట్ పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు కొన్నారండి. అయితే పదకొండు వేల పైన కర్ణాటకలో అవ్వట్లేదండి. మన దేశవాళీ అనుకోండి మీడియాలు ఎనిమిది వేల నుంచి పదివేలు దాకా కొన్నారు. పిక్కల నుంచి మీడియాలు ఎనిమిది వేల నుంచి పదివేలు దాకా కొన్నారు.
ఇక మీడియం బెస్ట్ రకాలు పదివేల ఐదు వందలు, బెస్ట్ పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు చూశాను. డీలక్స్ నిన్న చెప్పాను, ఇవాళ కూడా చెబుతాను, పన్నెండు వేల మూడు వందలు టాప్ క్వాలిటీ వేశారండి. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటగా టాప్ క్వాలిటీ పన్నెండు వేల మూడు వందలు కొన్నారు. ఇక త్రీ డబల్ ఫైవ్ బాడికి యార్డ్లో అయితే డీలక్స్లు లేవు. మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బిఎఫ్లు, సిఎఫ్లే కనబడ్డాయి. బిఎఫ్లు, సిఎఫ్లు ఏడు వేల నుంచి తొమ్మిది వేలు దాకా కొన్నారండి, రంగు బాగుంటే. ఈ సంవత్సరానికి అయితే మాత్రం మీడియాలు పదివేలు దాకా కొన్నారు, ఎనిమిది వేల నుంచి. మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేలు దాకా కొన్నారు. బెస్ట్ సైజ్ తక్కువ ఉందండి, పదకొండు వేల ఐదు వందలు. బెస్టే ఇంకొద్దిగా సైజు పర్లేదు అనిపించింది, పన్నెండు వేలు దాకా కొన్నారు. ఇక్కడ యాడ్లో డీలక్స్లు అయితే కనపడలేదు. ఏదన్నా ఏసీల కాడ లెమన్లపాడి ఏమన్నా జరిగితే నిన్నైతే పన్నెండు వేల ఐదు వందలు జరిగిందంటండి డీలక్స్. ఇక ఆర్మూరు విషయానికి వస్తే ఇవాళ ఆర్మూరు టాప్ క్వాలిటీ పదివేల ఎనిమిది వందలు, పది పదకొండు వేలు జరిగిందండి. టాప్ క్వాలిటీ పదకొండు వేలు వేశారు, ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట. మామూలుగా మీడియాలు పిక్కలు అనుకోండి తొమ్మిది వేల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు పదివేలు, పదివేల రెండు వందలు దాకా చూశాను. బెస్ట్లు సైజ్ తక్కువ పదివేల ఐదు వందలు, డీలక్స్ పదివేల ఎనిమిది వందలు, టాప్ క్వాలిటీ పదకొండు వేల ఆరు వందలు. ఇక రోమి టూ సిక్స్ వచ్చేసి పిక్కలు మీడియాలు అనుకోండి పదివేలు దాకా కొన్నారు. మీడియం బెస్ట్లు పదకొండు వేలు, పదకొండు వేల రెండు వందలు దాకా చూశాను. బెస్ట్లు పదకొండు వేల ఎనిమిది వందల నుంచి పన్నెండు వేలు జరిగింది. డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఏడు వందల దాకా జరిగింది. ఈ పన్నెండు వేలు రోమి టూ సిక్స్ పదమూడు వేలు అయితేనే ఇస్తానంటున్నాడు, కాకపోతే రైతు ఒప్పుకోలేదు, అక్కడ ఆగిపోయింది. పన్నెండు వేల ఏడు వందలు టాప్ క్వాలిటీ జరిగింది రోమి టూ సిక్స్. షార్కాన్లు మీడియాలు ఉన్నాయి, తొమ్మిది వేల నుంచి పదివేల ఐదు వందలు దాకా చూశాను. మీడియం బాగుంటున్నాయి, రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్లు ఉన్నాయి పదకొండు వేలు, పదకొండు వేల రెండు వందలు. బెస్ట్లు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు. టాప్ క్వాలిటీ తేజ టైప్ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు కూడా చూశానండి, ఎక్సలెంట్గా ఉంది. తేజ రాశిలో మిక్స్ చేసుకునే వాళ్ళు కొనుక్కున్నారు, అట్లయితేనే రేట్ ఇస్తున్నారు, లేకపోతే ఇవ్వట్లేదండి. పన్నెండు వేల లోపు జరుగుతుంది షార్క్ వన్. ఆ క్లాసిక్లు వచ్చేసి చూడండి, మీడియాలు తొమ్మిది వేలు కొన్నారు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్ పదివేలు, డీలక్స్ పదివేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ కౌంటర్ సేల్కి పనికొచ్చే లైట్ కలర్లు పదకొండు వేలు వేశారండి. టాప్ క్వాలిటీ చిన్న లాట్లండి, చిల్లరోళ్ళు కొంటున్నారు. మనకు ఎక్స్పోర్ట్ వాళ్ళు కొన్నది లెక్క కానీ చిల్లరోళ్ళు కొన్నది కాదు, చిల్లరోళ్ళు కొంటున్నారు, పదకొండు వేలు దాకా కొన్నారు క్లాసిక్. ఎల్లో గోల్డ్ ఈరోజు చూశాను ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు, కానీ రైతు ఇరవై ఐదు వేలు అయింది అంటున్నాడు. ఇరవై ఐదు వేలు వేసేవాళ్ళు కనపడలేదంటే ఎవరు, ఇరవై మూడు వేలు దాకా ఎల్లో గోల్డ్ జరిగింది. ఇక టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే సిఎఫ్లు బిఎఫ్లు ఏడు వేలు నుంచి తొమ్మిది వేలు దాకా జరిగింది. ఈ సంవత్సరానికి మీడియాలు రంగులు బాగున్నాయి పదివేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు జరిగింది. Deluxe two zero four three నాకేం కనపడలా, ఇవాళ కనపడలా, నిన్న కూడా కనపడలా. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం కూడా డీలక్స్ లేవు, మీడియాలు ఉన్నాయి, మీడియం బెస్ట్లు ఉన్నాయి. పదివేల ఐదు వందలు, పదివేలు నుంచి పదివేల ఐదు వందలు మీడియాలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు.
ఇక బంగారంలో టాప్ క్వాలిటీ ఏం కనపడలేదండి, తిరుగుతున్నారు కానీ లేవు. ఇక త్రీ థర్టీ ఫోర్లు, సూపర్ టెన్లు, సిఎఫ్లు, బిఎఫ్లు ఏడు వేల నుంచి తొమ్మిది వేలు దాకా కొన్నారు. పదివేలు అక్కడక్కడ సూపర్ టెన్ ఏమైనా పడితే పడవచ్చు రంగును బట్టి. ఇక ఈ సంవత్సరానికి త్రీ థర్టీ ఫోర్ మీడియాలు ఎనిమిది వేల నుంచి పదివేలు దాకా కొన్నారు. శుద్ధమైన రకాలు, రంగులు బాగుంటున్నాయి, ఎక్స్పోర్టర్లకు పనికొస్తే రాసులకి పదివేల ఐదు వందలు కొన్నారు. మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు రెగ్యులర్గా జరిగింది. బెస్ట్ రకాలు సైజ్ తక్కువ పదకొండు వేల ఎనిమిది వందలు, పన్నెండు వేలు. సూపర్ టెన్ బెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు చూశాను, సైజ్ తక్కువ. డీలక్స్లు, సూపర్ టెన్, త్రీ థర్టీ ఫోర్లు ఎక్కడ మార్కెట్లో లేవు, ఎక్కడా కనపడలేదు. ఇక తేజ విషయానికి వస్తే సూపర్ టెన్ టాప్ క్వాలిటీ కోసం తిరుగుతున్నారండి. పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు కావాలని వేసుకుంటామని, కాకపోతే లేవండి మార్కెట్. ఇక తేజ విషయానికి వస్తే డీలక్స్, సూపర్ డీలక్స్ రకాలు మార్కెట్లో బాగా తక్కువ అండి. ఆ పడ్డాయి కూడా పద్నాలుగు వేలు పడ్డాయి, నిన్న రేట్లో పడ్డాయి. నిన్న పద్నాలుగు వేలు మీకు తెలుసుగా, లేటుగా జరిగింది మార్కెట్. మధ్యాహ్నం పదకొండున్నర తర్వాత జరిగింది బేరం, ఈలోపు జరగాల బేరం. ఇక పిక్కలు మీడియాలకే కొద్దిగా టైట్ ఉంది, అటు కూడా కొంటున్నారు. తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదకొండు వేల దాకా కొన్నారండి మీడియాలు. రంగు, సైజుని, కలరు, చమక్కు అన్నీ చూసి కొంటున్నారు పదకొండు వేల దాకా. మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు ఎక్కువ జరిగింది. కొద్దిగా సైజు ఉంటాయి కానీ మచ్చకాయ తెలపర్లు తగులుతాయి, బీహార్ వాళ్ళు వేస్తున్నారు. పన్నెండు వేల ఐదు వందలు దాకా కొన్నారు. మీడియం బెస్ట్ మంచి రంగులు ఉన్నాయి. బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల మూడు వందలు రెగ్యులర్గా జరిగితే బెస్ట్ ప్లస్ పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఏడు వందలు, టాప్ క్వాలిటీ పద్నాలుగు వేలు జరిగింది. అది కూడా యార్డ్లో రెండు మూడు లాట్లే కనబడ్డాయి, పెట్టట్లేదు ఎవరు, వర్షాలు లేవు, అందువల్ల పెట్టట్లేదు ఎవరు. ఇక తాలు విషయానికి వస్తే తేతాలు హడావిడి ఏం లేదండి. ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు రెగ్యులర్గా జరిగింది. సీడ్ తాలు కూడా నా మూడు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు, కలగలుపుల తాలు అనేది పెద్దగా లేవు మార్కెట్లో, ఐదు వేల ఐదు వందలు జరుగుతున్నాయి. ఆరు మూడు తాలు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందలు రెగ్యులర్గా, కలగలుపులు ఆరు వేలు. సూపర్ టెన్ తాలు, థర్టీ ఫోర్ తాలు నాలుగు వేలు, నాలుగు వేల ఏడు వందల నుంచి ఐదు వేల దాకా బాగా జరిగింది. కలగలుపుల తాలు పెద్దగా ఏం కనపట్లేదు, ఉంటే ఐదు వేల ఐదు వందలు వేస్తారు. జరిగిన మార్కెట్ చెప్పాను, చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మార్కెట్ కలుస్తాను, బాయ్.